అంటే మన సెల్ఫ్ మోటార్ అయితే చెప్పిండు.
ఇది మొత్తంకి పోయింది ఇది.
Friends, welcome back to my new video. ఈరోజు వచ్చేసి ఏంటంటే శుక్రవారం. ఇప్పుడైతే మనం బయలుదేరుతున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి 2:30 అవుతుంది. ఎగ్జాక్ట్గా చూసుకోవచ్చు, 2:30 అవుతుంది, 2:29. మనం ఇప్పుడైతే బయలుదేరినాం. ఇప్పుడు మనం రాపిడో అయితే ఆన్ చేసుకున్నాం. ఊబర్ అయితే 5 గంటల తర్వాత ఆన్ చేయాలి. అండ్ ఇక్కడికి వెళ్ళి ఏంటంటే ఓలా కూడా ఆన్ చేసిన నేను, రెండు ఆన్ చేసి అయితే పెట్టుకున్నా. చూసుకోవచ్చు, 0 ఉంది. మనకు ఇప్పటి నుండి సాయంత్రం దాకా ఎంత అవుతుంది అనేది అయితే క్లియర్గా చూపిస్తా. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ మనం ఈరోజు పోస్ట్ చేసిన వీడియోకు ఒక ఎంతమంది అంటే 295 మెంబర్స్ చూశారు. అండ్ 44 లైక్స్ అయితే వచ్చినాయి ఈరోజు. చాలా మంచిగా వచ్చినాయి లైక్లు. ఇలాగే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు లైక్ చేయడానికి అయితే ట్రై చేయండి, ఎందుకంటే లైక్లు చేస్తే నాకు వీడియోస్ ఇంకా తీయాలని అనిపిస్తుంది. మీరు మోటివేషన్ చేయాలంటే మంచిగా లైకులు వస్తేనే నాకు మోటివేషన్ అయితే అవుతుంది. మనకు డ్రాప్ అయితే పడుతుంది. ఇది దుండిగల్ పికప్ చూడండి, చాలా అమౌంట్ తక్కువ ఇస్తుండు. ఇది వద్దు మనకు. చూద్దాం ఇక్కడికి వెళ్ళి డ్రాప్ ఎక్కడికి పోతుంది అని ఎంత అర్నింగ్ చేస్తా క్లియర్గా అయితే చూపిస్తా. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. అయితే ఇప్పుడు మెకానిక్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఎందుకంటే మన బండిది కిక్రాడ్ ఇరిగిపోయింది. నేను రోడ్డు మీదకి అయితే వచ్చింటే అప్పుడు మనకు కిక్ కొడితే కిక్రాడ్ అయితే ఇరిగిపోయింది బండికి. అది చేపించడానికి అయితే వచ్చేసిన నేను. చేపిద్దాం మనం. అంటే 2 రోజుల సంది సెల్ఫ్ లేపట్లేకుండే నేను కిక్కు కొడదామంటే రాడ్ ఇది ఇట్లా అయిపోయింది, ఫ్రీ అయిపోయింది. దీంట్లో ఏమైందో చూపించడానికి అయితే నేను మెకానిక్ దగ్గరికి అయితే వచ్చేసిన. మనకి ఏంటంటే అది గుట్కా పాన్ షాప్ కాడ ఆపింటే నేను అక్కడ ఆపి మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనేటల్లకల్లా అది పట్టుమని సప్పుడు వచ్చింది. మళ్ళీ ఇక్కడ డైరెక్ట్లీ మెకానిక్ దగ్గరికి అయితే వచ్చేసిన నేను. చూద్దాం ఎంత ఖర్చు అవుతుందో మళ్ళీ చేపిద్దాం. సెల్ఫ్ స్టార్ట్ కూడా చేపించుకుందాం. మళ్ళీ అది మనకు కిక్ రాడ్ది కూడా పని అయితే చేపించుకుందాం. ఎంత ఖర్చు వస్తుంది అండ్ ఈరోజు ఎంత చేస్తాం అర్నింగ్ అనేది క్లియర్గా చూపిస్తాను. ఖాళీ ఓ బోల్ట్ ఫుల్గా రహీం భాయ్. అంటే మన సెల్ఫ్ మోటార్ అయితే చెప్పిండు.
ఇది మొత్తంకి పోయింది ఇది. चलेगा पूरा ये तुम्हारा
क्या कितने में आता हूँ?
1250 रुपये में आता ये।
डाल दो रेटो।
नहीं है ना मगर अपने पास
टाइम वो रेल आउट पाना कर रहे।
सही भी है तो पहले है इसमें। अब डालो बोले तो कार्बन डाल के देता हूँ, नेक्स्ट टाइम पे डला दो।
हाँ डाल दो।
यहाँ शाहपुर में मिलता बोले तो लेके आ लेता हूँ जाके.
हाँ, मिल जाता, लाते तो ला लो।
అంటే సెల్ఫ్ మోటార్ ఇది. ఇదైతే అన్న పోయింది. నార్మల్లీ ఒక 10-15 డేస్ అయితే నడిపించుకోవచ్చు, నేను అడ్జస్ట్ చేసి ఇస్తా అని అయితే చెప్తుండు. సరే అడ్జస్ట్ చేసి మని అయితే చెప్పినాం. మనకు షాపూర్లో దొరుకుతుందో దొరకదో డౌటే ఉంది. నెక్స్ట్ టైం ఏద్దాం చేద్దాం, ఇప్పుడైతే సెట్ చేస్తా అని అయితే చెప్పిండు అన్న. ఇది మనకు 1200-1300కి దొరుకుతుందంట. ఇది సెల్ఫ్ మోటార్. ఇది దీనికి ఇప్పుడు ఇట్లనే సెట్ చేపిస్తున్నా నార్మల్లీ. ఒక 15 డేస్ తర్వాత మళ్ళీ వేపిద్దామని, మళ్ళీ ఆఫ్ అయిపోతే చూద్దాం. ఇదైతే వేపిద్దాం. మళ్ళీ మన బండి పని అయితే అయింది. మన బండికి ఖర్చు అనేది 290 రూపాయలు అయితే అయింది. దానికి ఏంటంటే మనకు సెల్ఫ్ స్టార్ట్ కావట్లేకుండే కదా, దానికి మనకు ఖర్చు వచ్చేసి టోటల్లీ మనకు అది ఇది కిక్ రాడ్ది అండ్ అది సెల్ఫ్ మోటార్ది టోటల్లీ కలిపితే 290 రూపాయలు అయితే అయింది. అండ్ సెల్ఫ్ మోటార్కి ఏంటంటే అన్న ఖాళీ అడ్జస్ట్ చేసిండు అంతే, కవర్ చేసి ఇచ్చిండు. ఎందుకంటే నెక్స్ట్ టైం కొత్తది వేయించుకో, లేకుంటే ఇప్పుడు వేయించుకుంటా అంటే ఇప్పుడు వేయించుకుంటే నీ ఇష్టం అని అన్నాడు. కానీ నేను తర్వాత మునుపు వేపిమన్నా, తర్వాత ఏంటంటే దీనికే సెట్ చేయన్నా, తర్వాత నెక్స్ట్ టైం వేయించుకుందాం అని అయితే చెప్పిన. అది మళ్ళా మనకు ఖరాబ్ అయిపోతే కొత్తది వేపియాలంట. చూద్దాం, అప్పటిదాకా నడిపిద్దాం అన్నట్లయితే సెట్ చేయించుకున్నా. ఇప్పుడైతే మనం ఇప్పుడైతే మళ్ళీ వెళ్ళాం. ఇప్పటిదాకా అయితే నేను నార్మల్లీ ఇప్పటిదాకా ఆన్లైన్లో అయితే డ్రాప్ అయితే తీసుకోలేదు ఇంకా. ఇప్పుడు 4:13 నిమిషాలు అవుతుంది. 4:13 నిమిషాలు అవుతుంది. మనం ఇప్పుడు మన జీడిమెట్ల డిపో కాడికి వెళ్ళి ఛాయ్ తాగి, అక్కడ కొంచెం ఛాయ్ మంచిగా ఉంటుంది, అక్కడ ఛాయ్ తాగి ఇక వెళ్ళాలి. చూద్దాం ఈరోజు ఎంత అవుతుందో. ఇక్కడికి వెళ్ళి ఒక డ్రాప్ పడాలబ్బా. ఇక్కడ మన జీడిమెట్లలో ఉంటే మ్యాక్సిమం ఈ టైంలో డ్రాప్లు పడాయి. ఇక్కడికి వెళ్ళి మనం సిటీలో వెళ్ళిపోయినామంటే మ్యాక్సిమం ఒక 1000 రూపీస్ అయితే చేస్తా. ఇక్కడికి వెళ్ళి పడలేదంటే ఇక ఒక గంట అట్లా కూర్చున్నా అంటే మూడ్ ఆఫ్ అయిపోతుంది. కొంచెం తొందరగా డ్రాప్ పడింటే మంచిగా ఉండే మనకు. చూద్దాం ఎట్లా అవుతుందో, చూపిస్తాను వీడియో అయితే. మనకు డ్రాప్ అయితే పడ్డది. ఎగ్జాక్ట్గా టైం వచ్చేసి 4:51 నిమిషం అయితే అవుతుంది. ఇక్కడికి వెళ్ళి మనకు కూకట్పల్లి డ్రాప్ అయితే పడ్డది ఊబర్లో. ఆ డ్రాప్ అయితే పికప్ చేసుకుందాం. పికప్ లొకేషన్కి అయితే వచ్చేసిన నేను. పికప్ అయితే చేసుకుందాం కస్టమర్ని. పికప్ కస్టమర్ని కాల్ అయితే చేసిన నేను. ఒక 2 నిమిషాలు ఆగండి వస్తున్నా అని అయితే చెప్పిండ్రు. పికప్ అయితే చేసుకుందాం.
2521, 2521.
ఎక్కడ కూకట్పల్లి కదా?
ఇది బాలనగర్ మేడం. ఇది చింతల మీద నుంచి.
ఈరోజు ఎర్నింగ్ అయితే చూసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఊబర్లో అయితే చూపిస్తున్నాను. ఊబర్లో చూసుకోవచ్చు 3 డ్రాప్లు 303. అండ్ ఓలాలో చూసుకోవచ్చు. ఓలాలో చూసుకోండి, ఒక డ్రాప్ 150, ఒక డ్రాప్ 64, ఒకటి 111. దీంట్లో 3 డ్రాప్లే కొట్టిన. అండ్ రాపిడోలో చూసుకోవచ్చు. మనకు రాపిడోలో డేట్ చూసుకోవచ్చు 29 అండ్ 6 డ్రాప్లు 997 దీంట్లో. అది మనం టోటల్ అయితే చేసిన, టోటల్ చేస్తే మనకు 1628 అయితే అయింది, 1628. అండ్ మన క్లోజింగ్ టైం చూసుకోవచ్చు 12:53 నిమిషాలు అవుతుంది కదా. మనకు లాస్ట్ డ్రాప్ వచ్చేసి 11:40కి అయితే కంప్లీట్ అయింది. మనకి ఇంటికి వచ్చే వరకు అయితే ఈ టైం అయింది. అండ్ దీంట్లో ఒక గ్యాస్ 400ది పోతే మనకు మిగతాయి మనకే. అండ్ కొంచెం బండి ట్రబుల్ ఇచ్చింది కదా, అందులో కొంచెం తక్కువైంది అర్నింగ్. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thank you so much, bye bye.